నమస్కారం, K9 టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
గురు పూర్ణోత్సవం సందర్భంగా మూడు మండలాల ఉపాధ్యాయులు మరియు ఈ కార్యక్రమం చేపట్టినటువంటి ఎంఈఓ గారికి, మరి పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు, మాజీ మంత్రి, మాజీ స్పీకర్, ప్రస్తుతం బాన్సువాడ కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు పోచారం శ్రీనివాసరెడ్డి గారికి, మరియు ఈ వేదికపై ఉన్నటువంటి అంజిరెడ్డి గారికి, కృష్ణారెడ్డి గారికి, బాలయ్య గారికి, చాలా మంది అందరి పేర్లు చెప్తే చాలా లేట్ అయితే కాబట్టి ముఖ్యంగా మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, మరి చాలా మంది స్టూడెంట్స్ కూడా వచ్చిండ్రు. ముఖ్యంగా ఈ ముఖ్యమంత్రి వచ్చినాక మొట్టమొదలు ఉపాధ్యాయులే మూల స్తంభాలని పిలిచి మరి సన్మానించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి చూసినాం, మొట్టమొదటిగా స్కూల్ స్టార్ట్ అయితే అంటే స్కూళ్ళలో ఏం కావాలా, మౌలిక సదుపాయాలు ఏమేం కావాలని గ్రహించి ఎవరు అడిగినా అడగకుండా మరి వాళ్ళకు వాటర్ లేవేమో చూడండి, మరి డ్రైనేజ్ ప్రాబ్లం ఉందా చూడండి, అక్కడ ఏదైనా రిపేర్ ఉంటే పెట్టించి మరి ప్రతి మరి అన్ని కాన్స్టిట్యుయెన్సీకు ఒక 4-5 కోట్లు ఇచ్చి రిపేర్ చేపించినటువంటి ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు. మరి ఈ రోజు చూస్తున్నాం, మరి ఏ అవసరం వచ్చినా డైనమిక్ ముఖ్యమంత్రి అంటే మరి ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి సీనన్న గారు మరి చూసినాం, మరి డైనమిక్ ముఖ్యమంత్రి వచ్చిండ్రు, మనం అందరం కలిసి పని చేద్దామని ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చినందుకు ఆయన కూడా మేము కృతజ్ఞత తెలుపుతూ, ఎందుకంటే మరి ఇప్పుడు రావాల్సింది ఏంటంటే బాన్సువాడ కాన్స్టిట్యుయెన్సీ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మేము ఇద్దరం కలిసి పనిచేస్తున్నాం తప్ప మా స్వార్థం, మాకెక్కడా స్వార్థం లేదు. మేము ఎప్పుడు కూడా మేము అభివృద్ధి గురించే మాట్లాడుతూ వచ్చినాం. తనైనా నేనైనా ప్రజల గురించే మాట్లాడుకుంటూ ప్రజల సమస్యలు పట్టించుకుంటూ ఇక్కడ ఏదైనా అవసరం వచ్చిన రోజు తనకు పోరాటం చేసినటువంటి నేనే మొట్టమొదటి వ్యక్తిని నేనే. కాబట్టి మేము ఇద్దరం కలిసినామంటే ఈ కాన్స్టిట్యుయెన్సీని మీ స్కూల్స్ కానీ ఎడ్యుకేషన్స్ కానీ ఎక్కడ ఏ అవసరం వచ్చినా ముఖ్యమంత్రి దగ్గర పోయి నేరుగా మరి మేము ఫండ్ తీసుకొచ్చి ఇక్కడ డెవలప్మెంట్ చేసే అవకాశాలు మాకు కుదిరింది. కాబట్టి మేము ఇప్పుడు చూస్తున్నాం, ముఖ్యంగా ఉపాధ్యాయులు అంటే తల్లిదండ్రుల తర్వాత ముఖ్య పాత్ర వహించేది మన ఉపాధ్యాయులు. వాళ్ళకు చదివించాలా, మంచిగా తీర్చిదిద్దాలా, వాళ్ళకు బుద్ధిమంతులు చేయాలా, ఉద్యోగస్తులుగా చేయాలా. ఏదైనా పని చేసుకోవాలంటే చదువు కావాలా. ఆ చదువు నేర్పించేటువంటి ఉపాధ్యాయుల్ని మనందరం కూడా గౌరవించే దినం ఈ రోజు కాబట్టి మరి దాన్ని మనందరం కూడా చూసినాం. అటెండర్ నుంచి ఐఏఎస్ దాకా, ఐపీఎస్ దాకా మన బార్డర్ మీద కొట్లాడే సైనికులు కూడా ఈ ఉపాధ్యాయుల ద్వారానే వారు ఉద్యోగస్తులుగా మారారు. కాబట్టి మరి వీళ్ళ బుద్ధి ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా మరి చదువు నేర్పిస్తూ, మరి బుద్ధి నేర్పిస్తూ వాళ్ళందరూ కూడా తీర్చిదిద్దినటువంటి ఉపాధ్యాయులు మరి ఘనంగా సన్మానించడం కోసం అవకాశం ఇప్పించినటువంటి ఎంఈఓ గారికి మరియు ఇక్కడ ఉన్నటువంటి మరి మా అందరికి కూడా పిలిచినటువంటి ఇక్కడ టీచర్స్ అందరికి కూడా నేను నమస్కారం తెలుస్తూ, ముఖ్యంగా శ్రీనివాస్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో వచ్చినారంటే మేము మొట్టమొదటిగా ఆహ్వానించినాం. ఎందుకో ఆయన ఎమ్మెల్యేగా గెలిచి మరి డెవలప్మెంట్ గురించి ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీలో వస్తున్నాం, పని చేస్తున్నామంటే మేము ఎక్కడ ఈర్ష పడలేదు. ఎందుకంటే మరి ఇప్పుడు కావాల్సింది ఏంటంటే ఒక పదవి ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ ఫండ్స్ ఏవి వచ్చినా వాళ్ళ ద్వారానే వస్తాయి కాబట్టి మనకి ఇంకా ఎక్కువ ఫండ్స్ తీసుకురావడం కోసం ప్రభుత్వం ఏది ఉంటే ఆ దాని ద్వారానే మన అనుకూలంగా పనులు జరుగుతాయి. కాబట్టి ఇప్పుడుండే పరిస్థితిలో మీకు ఎక్కడైనా ఏ స్కూల్ బిల్డింగ్, ఇప్పుడు ఇంతకుముందు ఒక టీచర్ చెప్పారు, ఇది బైరాపూర్, ఆ బైరాపూర్ అంటే కొద్దిగా అక్కడ కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పారు. ఎమ్మెల్యే సీనియర్ గారు నోట్ చేసుకున్నారు. ఖచ్చితంగా మీ ఎక్కడెక్కడైతే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఎంఈఓ కానీ ఎంఈఓ గారు కాకుండా మీ విలేజ్ లో ఉండే ఏ వ్యక్తి అయినా సరే సమస్యల పట్ల ఏదన్నా మా దృష్టికి తీసుకొస్తే సీనన్న కానీ మేము కానీ ఎమ్మెల్యే స్పందించి ముఖ్యంగా ఫస్ట్ ప్రాధాన్యత ఎడ్యుకేషన్ తీయాలా. ఇవాళ వ్యవసాయం చేసుకోవాలనుకున్నా మంచి వ్యవసాయం చేసుకోవాలంటే మంచి వ్యక్తిగా తీర్చిదిద్దాలా. ఇవాళ వ్యవసాయం చేసుకున్న చదువుకున్నటువంటి వ్యక్తి వ్యవసాయం చేస్తే ఏ మందు వేయాలా, ఏ రైతులు ఏం చేయాలనేది పూర్తిగా అవగాహన ఉంటుంది. మరి చదువు అనేది ఉద్యోగం కోసం కాకుండా బుద్ధి కోసం కూడా చదువు కావాలనే ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా మనం చూస్తున్నాం. ప్రైవేట్ స్కూల్లో క్వాలిఫైడ్ టీచర్ లేరు. ఎస్ఎస్సి 7 కూడా ఇవాళ బోధిస్తున్నారు.
కానీ బట్టి పట్టిస్తారు కాబట్టి ఆ స్కూళ్ళు అంటే మెరుపులు దిద్దుతున్నారు కాబట్టి ప్రైవేట్ స్కూల్కు అలవాటు అవుతున్నారు మన వాళ్ళు. అవన్నీ కూడా పక్కకు పెట్టించి ఎవరినైనా సరే గవర్నమెంట్ స్కూల్లో క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. గతంలో తెలుగులో కాదు, స్కూల్స్ కూడా బాగున్నాయి. టాయిలెట్స్ లేకపోతే టాయిలెట్స్ కూడా చేపించిండ్రు. మరి స్కాండల్ పోస్ట్ లేకపోతే ప్రభుత్వం దాన్ని దృష్టిలో పెట్టుకొని స్కాండల్ పోస్ట్ కూడా అరేంజ్ చేసిండ్రు. కాబట్టి ఈ ప్రభుత్వం విద్య పట్ల శ్రద్ధ చూపిస్తూ నెల నెలకు జీతం ఫస్ట్ టు ఫస్ట్ మరి ఖచ్చితంగా అందించే కార్యక్రమం చేస్తుందంటే ఎన్ని ఇబ్బందులున్నా దాన్ని పక్కకు పెట్టి మరి ఉద్యోగస్తులకు నెల నెల జీతం ఇస్తేనే వాళ్ళకు కూడా బాగుంటది, వాళ్ళు కూడా మంచిగా పనిచేస్తున్న ఉద్దేశంతో ఈ ప్రభుత్వం నడుస్తుంది. కాబట్టి ఇదే ఈ ప్రభుత్వాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే ఈ ప్రభుత్వం మంచిగుంటే మీరందరూ మంచిగుంటారు ఉద్యోగస్తులు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని కొద్దిగా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన ఉద్యోగస్తులకు, టీచర్స్ కానీ, వేదికపై ఉన్నటువంటి పెద్దలందరూ కానీ మరి చేస్తూ నేను ముగిస్తున్నాను.